తెలంగాణ ఉద్యమ నాయకుడు మాజీ సీఎం ఆనవాళ్లు లేకుండా చేస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ అందుకు అనుగుణంగా పావులు కదుపుతుంది. ఇప్పటికే టీఎస్ అనే పేరును టీజీగా మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు జిల్లాలను కుదించి వాటిని పేర్లను కూడా మారుస్తూ తమ ముద్రను వేసుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల సంఖ్యను కుదిస్తామని ప్రకటించారు. దీనిపై కసరత్తు ప్రారంభించినట్టు సమాచారం అందుతుంది. 33 జిల్లాలను 17 జిల్లాలుగా కుదించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఉద్యమ నాయకులు, యోధుల పేర్లను కేసీఆర్ పెట్టారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి కూడా ఓ 2 జిల్లాలకు పేరు పెట్టాలని నిర్ణయించారట. ప్రస్తుతం ఉన్న జనగామ జిల్లా పేరును సర్వాయి పాపన్న గౌడ్ జిల్లాగా మార్చాలని, మరో కొత్త జిల్లాకు మాజీ ప్రధాని పివి నరసింహారావు పేరు పెట్టాలని అనుకున్నట్లు తెలుస్తుంది. జిల్లాలను కుదించేందుకు ఉన్నతాధికారులతో జ్యుడిషియల్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. కమిటీ ఇచ్చే మార్గదర్శకాల మేరకు విభజనపై నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా జిల్లాల విషయంలో తమ ప్రభుత్వం ఆలోచనలు అసెంబ్లీలో ప్రతిపాదించాలని సైతం రేవంత్ సర్కార్ యోచిస్తున్నట్లు అయితే తెలుస్తున్నట్టు మనకి ఇక్కడ ఒక వార్త రావచ్చు. తెలంగాణలో ఇప్పుడు ఉన్న జిల్లాలు ఏవైతున్నాయో 33 జిల్లాలు, వాటిని కుదించి 17 జిల్లాలకు మాత్రమే పరిమితం చేస్తున్నట్లయితే స్వయంగా రేవంత్ రెడ్డి ఒక సందర్భంలో చెప్పినట్టు మన వార్త అవుతున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే 33 జిల్లాలను 17 జిల్లాలకు కనుక కుదిస్తే ఇప్పుడున్న కొత్త జిల్లాలు అయితే ఏదైందో అది మాజీ సీఎం కేసీఆర్ ఏం చేసిండంటే ఆ 33 జిల్లాలు ఏ ఉద్దేశంతో పెట్టిండంటే ఆ గ్రామీణ ప్రాంతాలు ఉన్న ప్రజలకైనా కూడా అట్లాగే చూసుకుంటున్న అడవి ప్రాంతంలో ఉన్న ఏదైతే ఏజెన్సీ సంబంధించిన ప్రజలకైతే ఒక పాలన వేగవంతం కావాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అయితే కేసీఆర్ అయితే ఆ రోజు ఈ కొత్త జిల్లాలను పెట్టి కలెక్టరేట్లు అందుబాటులో ఉండేటట్టు పెట్టి ఒక జిల్లా యంత్రాంగాన్ని అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కొత్త కొత్త జిల్లాలను ఏర్పాటు చేసినట్టయితే మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ 33 జిల్లాలను ఏంటంటే 17 జిల్లాలు చేస్తున్నానని రేవంత్ రెడ్డి చెప్పిండు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ 17 జిల్లాలు ఏం చేస్తా అంటున్నాడంటే ఏవైతే 17 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయో వాటిని జిల్లా కేంద్రాలుగా వేసి వాటిని చేద్దామని చూస్తున్నాడు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే 17 పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో కేంద్రాలు, అవి జిల్లాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనిచేసే ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పార్లమెంట్ నియోజకవర్గంకు ఒక గ్రామానికి అంటే పరిసర గ్రామానికి వెళ్ళాలంటే మినిమం ఒక 100 నుండి 150 కిలోమీటర్ల దూరాలు ఉంటాయి చాలా వరకు. ఇప్పుడు చూసుకున్నట్టయితే పెద్దపల్లి నియోజకవర్గం ఒక దగ్గర ఉంటుంది, అక్కడికి వెళ్తే లాస్ట్ వరకు బెల్లంపల్లి దగ్గర దగ్గర ఒక 70-80 కిలోమీటర్ల దూరం ఉంటాయి. ఇట్లా చూసుకుంటే చాలా వరకు ఏంటంటే మళ్ళీ ప్రజలకి ఏంటంటే గతంలో ఎట్లా ఇబ్బంది పడ్డారో జిల్లా కేంద్రాలకు వెళ్ళాలన్నా, కలెక్టర్ను కలవాలన్నా, వాళ్ళ సమస్యలు తెలపాలన్నా ఇప్పుడు కూడా మళ్ళీ అంతకంటే రెట్టింపు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అది చూసుకుంటున్నట్టయితే ఇవాళ ఒక సీఎం రేవంత్ రెడ్డి 17 జిల్లాలు చేస్తా అనడం అయితే చాలా వరకు ఇదొక దారుణమైన చర్యగానే మనం చెప్పుకోవచ్చు.